ఏం చేస్తున్నావు గురు నీ అమ్మ? నన్ను నిన్ను హెచ్ఓడిని చేస్తాడు రా.
వెనకుంది ఆటో అనుకున్నట్టుంది. అక్కడ వాటర్ స్టాండ్ పెట్టేది. వాటర్ can ఇక్కడ ఎదురు పెట్టి చిట్టు తీసి కూర్చోవాలి. ఇంకా వెనకాల చీరలు వేసుకోవాలి, కూర్చోవాలి. ఇక్కడ లేని గ్లాసులు ఉన్నాయి ఇక్కడ వాటర్ గ్లాసులు.
నా ప్రేమలు కాపీ కొట్టిండు
సూర్యబాబు గారు సార్ ఉన్నాయి సార్. ఈ డిజిటలైజ్ చేయడానికి కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన ఏలూరు జిల్లా గ్లోబల్ సొల్యూషన్ అనే కంపెనీ ముఖ్యంగా డేటా డ్రైవరు ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాం.
ఇంకే అదర్ రాదా?
నెక్స్ట్ వీరాంజనేయులు, ధర్మన్న వీరాంజనేయులు గారు, ధర్మ ధర్మన్న వీరాంజనేయులు గారు, గాబ్రియల్ గాబ్రియల్ సూ సూర్య సత్యనారాయణ గారు, అస్లాం బాషా గారు.
ఒక్కసారి కింద దింపుకుంటా.
మీకు ఈ ఆటో నెంబర్లు ఇచ్చింది మీ మీద బాధ్యత పెంచడానికి, ప్రజలకు నమ్మకం కలిగించడానికి. దీన్ని మిస్యూజ్ చేసినా ఏం చేసినా మీకు మీరు మాకు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా రేపొద్దున మీరే రిస్క్లో పడతారు.
Okay sir.
కాబట్టి దీన్ని మిస్ కొత్త బస్ స్టాండ్ లోపల సాంబశివరావు గారు, కొత్త బస్ స్టాండ్ లోపల సాంబశివరావు గారు, పెదగంటి శ్రీనివాస్ గారు, Sivanarayana గారు, శివనారాయణ గారు, పోతునూరి తాతారావు గారు, దుర్గా మల్లేశ్వరరావు గారు.
Okay sir. One three one.
అలాగే.
ఇప్పుడు.
ఏదైతే స్టిక్కర్ ఇస్తున్నారో ఆటోకి, అది చూసిన వెంటనే అర్థమవుతుంది, ఓకే వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ.
లకి ఇక్కడ విచ్చేసిన మన ఆటో డ్రైవర్స్ సంఘానికి, ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మన ఏలూరు జిల్లాలో, ముఖ్యంగా ఏలూరు టౌన్లో మన డిఎస్పి గారు, ట్రాఫిక్ సిఐ గారు, వాళ్ళ సిబ్బంది అందరి కృషి, మరి ఆటో సంఘం వాళ్ళ కృషితో పాటు అన్ని ఆటో స్పెసిఫిక్ నెంబరింగ్ అనేది చేసుకొని దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ దాంట్లో పొందుపరిచిన ఒక మంచి కార్యక్రమం చేశారు. దీని ద్వారా ప్యాసింజర్స్కి ఆటోల మీద ఎక్కువ నమ్మకం కలుగుతుంది. ఎవరైనా లేడీస్ ఆటోలో ప్రయాణించాలన్నా ఒక భయం కానీ ఒక ఆదుర్ద కానీ లేకుండా వాళ్ళు వెళ్తున్నప్పుడు వెంటనే దాంట్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే ఆ ఆటోలో డ్రైవర్, ఆటోకి చెందిన డ్రైవరే ఉన్నారా, ఎవరైనా అపరిచితుడు ఉన్నారా, వాళ్ళు ఇమీడియట్లీ తెలుసుకోవచ్చు. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని వాట్సాప్లో వాళ్ళ ఇంటిల్లిపాదికి పంపించవచ్చు. రేపు ఏదైనా ఒక ఇబ్బంది, అన్నిసార్లు ఇబ్బంది పెడతారని కాదు, ఏదైనా ఇబ్బంది వస్ ఒక మనసులో ఒక అపనమ్మకం ఉంటుంది. ఆ అపనమ్మకం అనేది దీని ద్వారా పోతుంది. ఇప్పటి వరకు మన ఆటో డ్రైవర్స్ అందరూ చాలా మంచిగా, చాలా డిసిప్లైన్డ్ పీపులే ఉన్నారు. ఎప్పుడూ ఆటో డ్రైవర్స్ మీద పెద్ద కంప్లైంట్స్ రావడం కానీ, నేరాలు జరగడం కానీ అట్లాంటిది మన ఏలూరులో లేదు. అయినా కూడా ఇట్లాంటి భద్రతా వ్యవస్థ లాగా మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎక్కువ మంది ఆటోల్లో ప్రయాణించడానికి ఉత్సాహం చూపుతారు. వాళ్ళ సేఫ్టీ కూడా మనము పోలీస్ తరఫున కాపాడడానికి ఉంటుంది. రెండు, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు లేకపోతే ఆటో డ్రైవర్స్కి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు కూడా ఈ నెంబర్స్ ద్వారా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. లేకపోతే ఈ ఈ ఆటోలు ఎవరైనా కొట్టేసినా అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఈ యూనిక్ నెంబరింగ్ ఉంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. ఎస్ డిఎస్పీ గారు చెప్పినట్లు బాగా విజిబుల్గా ఈ నెంబర్ కనప కనపడినప్పుడు మిమ్మల్ని మీ మీలో మీ యూనియన్లో కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నాకు ఇప్పుడే చెప్తున్నారు డెబ్బై రెండు స్టాండ్స్ ఉన్నాయి. ఆటో యూనియన్ తరఫున కూడా ఏ స్టాండ్ వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఏ రూట్ ఎలా ఉండాలి, మీలో మీరు సామరస్యంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలు రావు. అండ్ ప్యాసింజర్స్కి కూడా ఒక నమ్మకం ఉంటుంది, ఇక్కడికి వెళ్తే ఆటో ఎల్ ఎక్కచ్చు, ఎక్కడ పడితే మనం అక్కడ ఆపడం కాకుండా ఒక పద్ధతిలో ఒక స్టాండ్లో ఆపితే ప్రజలు కూడా అలవాటు పడతారు ఆ స్టాండ్కి వచ్చేయడం. తద్వారా మన ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. ట్రాఫిక్ సమస్య అనేది తగ్గితే ఆటోమేటిక్గా మనకి మైలేజ్ మీ మైలేజ్ పెరుగుతుంది. ఒక ట్రాఫిక్ పెరిగి ట్రాఫిక్ సమస్య పెరిగితే ఫస్ట్ నష్టపోయే వాళ్ళు ఎవరు? ఆటో డ్రైవర్స్ కానీ ఈ బస్సు ఎవరైనా ఎవరైతే వెహికల్ మీద ఆధారపడి ఉంటారో వాళ్ళకే ఎక్కువ నష్టం ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువ ఉంటే. ఎందుకంటే మీరు ఆపిన ప్రతిసారి మీకు డీజిల్ కన్జ్యూమ్ అవుతుంది, మీకు పెట్రోల్ కన్జ్యూమ్ అవుతుంది. కాబట్టి ఈ ట్రాఫిక్ సమస్యలో పరిష్కారం చేయడానికి ట్రాఫిక్ పోలీస్తో పాటు మీ రోల్ కూడా చాలా ఉంది. అల్టిమేట్గా ఎక్కువ బెనిఫిషరీస్ ప్రజలతో పాటు మీరు కూడా ఉంటారు. ప్రజల కంటే అది ఒక వాహనం మాత్రమే వెళ్తారు, ఒక భాగం. మీకు అలా కాదు, మీకు అది బిజినెస్లో భాగం. మీరు ఎంత మైలేజ్ సేవ్ చేసుకోగలిగితే, ఎంత తక్కువ ట్రాఫిక్ ఉంటే మీకు అంత బెస్ట్ సేవింగ్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రాఫిక్ పోలీస్ తోటి సహకరించి ప్రయాణికులకు కూడా భద్రత కలిగిస్తూ మీరు కూడా నిబంధనలు పాటిస్తూ ఈ యొక్క డేటాబేస్ మన దగ్గర ఉంటే అడ్వాంటేజ్ ఏంటి, ఎవరికెవరికి ఎక్స్పైరీ అయినాయి సర్టిఫికేట్స్, ఎక్కడ నిబంధనలకు లోన్ లేవు, మీకు కూడా ఫైన్లు అనేవి తగ్గే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనకి ట్రాఫిక్ పార్కు కూడా ఏర్పాటు చేసుకున్నాము. మీకు కూడా కొన్నిసార్లు ఆటో డ్రైవర్ సంఘానికి కూడా మనం మీరు స్పెషల్గా ట్రాఫిక్ పార్క్లో మీరు చూపించండి, ఏ సిగ్నల్ ఏంటి, వాళ్ళకి సంబంధించిన కోర్సు లాగా ఒకసారి ట్రైనింగ్ చేయించండి. ఒక బ్యాచ్ లాగా పెట్టి మీ దగ్గర డేటాబేస్ ఉంది కదా, రోజుకో పది మందో ఇరవై మందికో మీరు ఒకసారి క్లాస్ చెప్పేస్తే అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎక్కడ ఫైన్ పడుతుంది, ఆ ఫైన్ నుంచి వాళ్ళు పడకుండా ఉండాలంటే వాళ్ళు ఏం చేయాలి, చిన్న ఫైన్ పడినా వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ ఫైన్ జరగకుండా వాళ్ళు ఏం బాధ్యతలు తీసుకోవాలి. For example fire station centre దగ్గర నేను ఎప్పుడు చూస్తుంటాను, వాళ్ళు రారు అని చెప్పి ఆదుర్దతో అక్కడ ఆపుతారు. అక్కడ ఆపితే ఏమవుతుంది, మీలాంటి ఇంకో సోదరుడికి ట్రాఫిక్ జామ్లో చిక్కుకుంటాడు ఆయన. మీకు ఒకరు అతను వస్తాడు రాకపోవడం వేరే విషయం, వచ్చినోడు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినోడు ఎక్కాల్సిందే కదా బండి, నడుచుకుని అయితే వెళ్ళలేడు కదా. అతన్ని రానిద్దాం. మీరు ఒక డిజిగ్నేటెడ్ ప్లేస్ పెట్టి మీరు అక్కడ కానీ పార్క్ చేసుకోగలిగితే ప్రజలకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది, ఇక్కడ వెళ్తే ఆటో వస్తుంది. మీరందరూ ఒక ఉమ్మడిగా ఉండి ఇక్కడికే రావాలని చెప్పారనుకోండి, ఆటోమేటిక్గా అక్కడే వస్తారు. మీలో మీరే కొంచెము ముందు లైన్ కట్ చేయాలని పోతే అందరూ ఇబ్బంది పడతారు.
సో అవన్నీ మీరు ఆలోచన చేయొచ్చు. ఈ ఫోరం ఒకటి యూస్ చేసుకొని ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తే ప్రజలకి మంచిది, మీకు మంచిది, ట్రాఫిక్ అందరికి కూడా మంచిది. సో ఈ క్యూఆర్ కోడ్ని కూడా ఇంకా బాగా యూస్ చేసుకోవాలని కోరుతున్నాము. ట్రాఫిక్ సంఘం వాళ్ళని కూడా. ఇప్పుడు మీరు అందరూ ఒక గ్రూప్గా ఒక యూనియన్గా ఉన్నారు కాబట్టి ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ మీ గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా మీరు సంఘంగా ఏర్పడి వెళ్తే వాళ్ళకి చాలా తక్కువ రేట్లకు వస్తాయి. డిఎస్పీ గారు మీరు కూడా వాళ్ళకి ఐడెంటిఫై చేయొచ్చు.
చేస్తాం చెప్పాను.
ఇండివిజువల్గా మీరు ఇన్సూరెన్స్ కట్టుకునే దానికంటే మీరు ఒక సంఘంలాగా మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా తక్కువ అవుతే ఎక్కువ కూడా కవర్ అవుతుంది, కవరేజ్ కూడా ఎక్కువ వస్తుంది, ఇంక్లూడింగ్ హెల్త్ కూడా.
గ్రూప్ ఇన్స్ గ్రూప్ ఇన్సూరెన్స్
వాళ్ళకి ఏదైనా ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఉంటాయి, అవి కూడా కవర్ చేస్తారు. నార్మల్గా మనం ఇన్సూరెన్స్ కట్టుకుంటే చాలా తక్కువ. ఇప్పుడు ఇంటిలో పదే ఆ గ్రూప్ ఇన్సూరెన్స్లో కూడా వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అట్లాంటివి మీరు ఈ సంఘం ద్వారా మీరు ట్రై చేయొచ్చు. అండ్ మళ్ళీ మళ్ళీ మీరు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు డిఎస్పీ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి, ఆటో యూనియన్ సంఘం అధ్యక్షులకి, వాళ్ళ మెంబర్స్కి అందరికీ అండ్ ఆటో యూనియన్ అందరికీ కూడా చాలా చాలా.
నందు ఉన్నటువంటి ఆటోలన్నింటిని కూడా మన ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఉన్న ఆటోస్ అన్నీ కూడా ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఆర్టీఏ దగ్గరికి వెళ్ళి అసలు మొత్తం జిల్లాలో ఎన్ని ఆటోలు ఉన్నాయి, అందులో ఏలూరు టౌన్లో పర్మిట్ చేసిన ఆటోలు ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఈ యొక్క వీడింగ్ అవుట్ అసలు ఎన్ని ఉన్నాయి, రియల్గా ఎన్ని ఉన్నాయి అన్నీ కూడా చెక్ చేస్తున్నాం. దానిలో భాగంగా మేము ఈరోజు ముఖ్యంగా ఈ ఆటో యూనియన్స్ ఆ ఏరియాలో ఉన్న అందరినీ కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళందరినీ కూడా దీని ప్రకారం ఒక్కొక్క వెహికల్ యొక్క డేటా తీసుకోవటం, ఆ వెహికల్ యొక్క డేటాని మనం వెరిఫై చేయటం, అలానే డ్రైవర్కి లైసెన్సు, దాంతోపాటు ఆ బండి యొక్క వ్యాలిడిటీ, తర్వాత ఇన్సూరెన్సు, తర్వాత ఇవన్నీ కూడా వాళ్ళందరినీ కూడా అప్లోడ్ చేయించడం, అవన్నీ కూడా ఓనరు, డ్రైవర్ పర్టికులర్సు అన్నీ కూడా దాంట్లో డీటెయిల్స్ చేయించడం జరిగింది. ఇందులో ఇప్పటివరకు అయితే సుమారుగా ఉన్నటువంటి నాలుగు వేల ఆటోలకి అను రెండు వేల ఆటోల వరకు ఇచ్చేసాము. ఇది అయిన వెంటనే మిగతా రెండు వేల ఆటోలకు కూడా ఈ విధంగా మనము డేటా అప్లోడ్ చేయడంతో పాటు ఆ ఏరియాని బట్టి, ఇప్పుడు సపోజ్ ఓల్డ్ బస్ స్టాండ్ అంటే ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్న ఆటోలు, ఆ ఏరియాలో తిరిగే ఆటోలు అన్నిటికీ ఒక ట్రాఫిక్ పోలీస్ నెంబర్ ఇవ్వటం జరిగింది. దీని అన్నిటి కూడా ఒక డేటాబేస్లో పెట్టుకోవడం జరిగింది. ఇంకోటి కూడా మేము నిర్వాహకులకి అదేవిధంగా ఆటో సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ స్టిక్కరింగ్తో పాటు పెయింటింగ్ కూడా ఆ ఆటో ముందు కానీ ఎక్కడో వెనక మీ దగ్గర ఏదైతే కనపడే ఏరియాలో ఖచ్చితంగా మీ యొక్క బండి నెంబరు కనపడేటట్టుగా ఒకటైతే ఒకటి, ఐదు, యాభై ఐదు అట్లా ఎన్ని ఉంటే ఆ నెంబర్ను మీకు ఏదైతే అలాట్ చేశారో ఆ నెంబర్ ఖచ్చితంగా కూడా ఆటో మీద కనపడే విధంగా విత్ పెయింటింగ్ స్టిక్కర్తో పాటు పెయింటింగ్ కూడా వేయించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. తద్వారా రేపొద్దున మీకు ఏదన్నా మీ దగ్గర ఏదన్నా జరిగినా, లేకపోతే మీకు ఏదన్నా నష్టం జరిగినా కూడా ఇమీడియట్గా మేము మీకు గుర్తించడం, దాంతోపాటు మీ వాళ్ళకి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మిగతా ఏదైతే ఇప్పటివరకు జరిగినవన్నీ కాకుండా మిగతా జరగబోయే రెండు వేల ఆటో వాళ్ళు కూడా మాకు సహకరించి ఈ ఇమీడియట్గా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వచ్చి డేటాబేస్లో మీ మీ యొక్క రికార్డ్స్ని అప్డేట్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ సందర్భంగా. Thank you.